సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది కుప్పడం ఫోల్డింగ్లో ఉన్నటువంటి పట్టు శారీస్ చూడబోతున్నామండి. స్టాక్ కూడా ఇంత కనిపిస్తుంది కదా, ఇంత అయితే మన దగ్గర రెడీగా ఉంది. 200 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ అయిపోతే కనుక మళ్ళీ వెంటనే ఈవినింగ్ ఆర్డర్ పెడతాను. మళ్ళీ అవి రావడానికి ఒక 10 డేస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చే సంక్రాంతి, న్యూ ఇయర్కి, క్రిస్మస్కి చక్కగా సెలబ్రేట్ చేసుకోవడానికి రీజనబుల్ రేట్లో 999 రూపాయలకే మనకి శారీస్ అవైలబుల్ ఉన్నాయి. నేను కట్టుకున్న చీర మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది శారీ నెంబర్ 1 అన్నమాట. మిగిలిన శారీస్ అన్నీ కూడా మీకు మ్యాట్ మీద చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుంచి అందరూ అడుగుతున్నారు ఈ శారీస్, కానీ మన దగ్గర స్టాక్ లేదు. అప్పుడు ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చాయి అనమాట, 2 నెలలకు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ పెడితే మళ్ళీ ఎప్పటికి వస్తాయో తెలియదు సిస్టర్స్. ఓకే, కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా చక్కగా నంబర్స్ పెడతాం కదా ఈ శారీస్కి, నంబర్తో సహా ఆర్డర్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని పెట్టండి. వాళ్ళ తర్వాత మిగిలిన ప్రాసెస్ వాళ్ళు చెప్తారు మీకు. అలాగే మీరు ఏదైనా ఒక్క నంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అయితే కనుక మా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకోసమని చెప్తున్నా. పార్సిల్స్ ఎట్లాగొట్లా ఆల్మోస్ట్ 90% వరకు కూడా అందరికీ పంపించేసాం. ఇంకొక 10% ఏవో అక్కడక్కడక్కడ ఒకటి మిగిలినట్టున్నాయి, అవి కూడా క్లియర్ చేసేస్తాము. ఎందుకంటే పార్సిల్స్ ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల పార్సిల్స్ మనకి పంపడానికి చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ శారీస్ చూసారు కదా, ఈ శారీస్ అన్నీ కూడా నేను మ్యాట్ మీద మీకు క్లియర్గా చూపిస్తాయి. ఇప్పుడు శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. ఇది మనకి గ్రేప్ కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్తో ఇచ్చారు. నేను జస్ట్ ఊరికే ఇలా పెట్టి చూపిస్తున్నా ఎలా ఉంటుంది ఏంటి అనేది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. డేట్ కూడా వేస్తాను, ఆ డేట్లో శారీస్ అని చెప్పి. ఎందుకంటే ఇప్పటి వరకు సేమ్ డిజైన్లో 4-5 సార్లు పెట్టాం కాబట్టి మళ్ళీ ఏ ఏ నంబర్స్ చేంజ్ అవుతుంటాయి కదా, అందుకోసం అని చెప్తున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది, కొంచెం జరీ ఎక్కువ కనిపిస్తుంది పళ్ళులో. అలాగే మనకి బ్లౌజ్ అనేది copper sulphate blue and peacock blue colour కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఈ టైప్లో చక్కగా డాట్స్ లాగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఒక్క శారీ మాత్రం కొంచెం టైం టేకింగ్ ఉంటుంది, సో మీరు కొంచెం ఓపిక్గా చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఒక లైన్ చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి కదా శారీలో, ఆ చిన్న బుటీస్ మాత్రం కంటిన్యూ థ్రెడ్ వస్తుంది. ఈ పెద్ద బూటీస్ ఏవైతే ఉన్నాయో అది మాత్రం కట్ వర్క్ వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇంత చిన్న బుటీస్కి కూడా కట్ చేయాలంటే కష్టము. ఈ పెద్ద బుటీస్ని మాత్రం కట్ చేసి ఇచ్చారు. మొత్తం శారీ అంతా కట్ అంచులో మీకు ఎంత వచ్చింది అనేది కూడా చూపిస్తాను, ఎంత ప్లెయిన్ ఉంటుంది అనేది.
చిన్నగానే ఇచ్చారండి. ఇదే ప్లెయిన్, ఒక హాఫ్ అంటే ఫుల్ రౌండ్ కాకుండా హాఫ్ రౌండ్ మీద కొంచెం అయితే మనకి ప్లెయిన్ వస్తుంది. మిగిలిందంతా కూడా మనకి ఫుల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది మీరు ఫస్ట్ శారీలో, అంటే నాది నంబర్ అయితే ఫస్ట్, కానీ నేను చూపించేది మ్యాట్ మీద ఇది ఫస్ట్ శారీ కదా. ఇది క్లారిటీగా ఉంది అంటే కనుక మీకు మిగిలినవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. గ్రేప్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. నాకు తెలిసి ఈ చీరలు నేను దగ్గర దగ్గర ఒక 6 తీసుకున్నాను, 6 7 తీసుకున్నాను. వాటి మీద బ్లౌజ్లే వేసుకుని చూపిస్తున్నాను. అయితే ఈ శారీస్ డ్రై వాష్ అయితే పెద్దగా అవసరం లేదు అండి, నేను నార్మల్ వాషే చేశాను, కానీ నాకైతే బాగానే ఉంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా షాంపూ వాష్ చేసుకుంటే కనుక మనకి డ్రై వాష్తో పనే అవసరం లేదు. కానీ సాఫ్ట్ మెటీరియల్, స్మూత్ మెటీరియల్ వస్తుంది. దీనికన్నా తక్కువ రేట్ శారీస్ కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే కొంచెం చెప్పాను లాస్ట్ టైం, ఈ కుప్పడం ఫోల్డింగ్లో శారీసే 350 రూపీస్కి ఇస్తాను అని చెప్పారు. అవి ఒక సిస్టర్ 3 శారీస్, 2 శారీస్ 2 శారీస్ 1000కి ఇస్తానన్నారు. 350, 150 రూపీస్ మార్జిన్ వేసుకున్నా కూడా మీకు 2 చీరలు వస్తాయి. కాకపోతే అవి అమ్మవారికి పెట్టే చీరలు. అమ్మవారికి పెట్టే చీరల్లో ఏంటంటే మధ్యలో ఎక్కువ గ్యాప్ వస్తుందని చెప్పారు. Plus at the same time colour పోతుంది, కలర్ గ్యారంటీ లేదు అని చెప్పారు. ఓకే, ఇది మాత్రం మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ గ్యాప్ మెయింటైన్ చేశారు. దీంట్లో మనకి కలర్ పోయే ఛాన్స్ అయితే లేదు. ఒకసారి మీరు షాంపూ వాష్ అయితే చేసేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తా. శారీ నెంబర్ 3, ఇది కొత్త కలర్ అండి, లైట్ పిస్తా గ్రీన్, చాలా లైట్ పిస్తా గ్రీన్ కలర్కి చక్కగా maroon red colour combination border, red colour blouse ఇచ్చారు. ఇది కొత్త కలర్ అన్నమాట. అంటే ఇప్పటి వరకు మనం పెట్టిన ఈ 3-4 వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కడా కూడా ఈ కలర్ అనేది రాలేదు. ఫస్ట్ యాక్చువల్గా ఈ కలర్ కట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే ఈ కలర్ ఎలా అయినా వెళ్ళిపోతుంది. కొంచెం డార్క్ కలర్స్ కడితేనే కడితే లుక్ ఎలా ఉంటుంది, అప్పుడు కదా మనకి సేల్ అవుతుంది అని చెప్పేసి నేను డార్క్ కలర్ కట్టాల్సి వచ్చింది. లైట్ పిస్తా గ్రీన్, చాలా లైట్ పిస్తా గ్రీన్ ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలా కల్నీత బోర్డర్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా రెడ్ మీద టోటల్ జరీ వీవింగ్లో వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఇది మనకి బ్లౌజ్ మంచి చెర్రీ రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అంటే మీకు అక్కడికి కొంచెం పింకిష్ రెడ్ లాగా కనిపిస్తుంది, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. శారీ వచ్చేసరికి ఇది ఒకసారి నంబర్ కూడా పెడతాను. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి ఫొటోస్ కూడా పెడతాము, అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. ఓన్లీ గ్రూప్లో వాళ్ళకి మాత్రమే. Sari number 3. Sari number 4 navy blue colour sari అండి. ఇది నావీ బ్లూ కలర్కి గ్రీన్ కలర్తో మనకి బోర్డర్ అయితే ఇచ్చారు. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చాయో చూద్దాము. నంబర్ వచ్చేసి 4 నెంబర్, నంబర్ కంపల్సరీ పెట్టండి, ఓకేనా. ఇది శారీ టోటల్గా లుక్. ఈ కలర్ మీద ఈ బూటీస్ ఎంత మంచిగా కనబడుతున్నాయో చూడండి. Navy blue colour and royal blue colour mixed colour లాగా వచ్చింది. అందులో ఈ కలర్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు, ఓకేనా. మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇలా మనకి రెగ్యులర్గా వీడియోస్, మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా అక్కడ మేము పోస్ట్ చేస్తున్నాం, ఇక్కడ కూడా పోస్ట్ చేస్తున్నాము. ఈ సారీ వచ్చేసి నంబర్ 4.
శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. Yellow and green mixed colour వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీనికి మనకి పీకాక్ బ్లూ కలర్తో చక్కగా పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది టోటల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు కలర్ ఇది. ఓకేనా? ఒకసారి లిఫ్ట్ చేస్తా చూడండి. డిజైన్ మాత్రం సేమ్ డిజైన్. ఇది మన ముస్లిం సిస్టర్స్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కడా కూడా, సారీ దీని మీద పికాక్ ఉంది కానీ పికాక్ ఫేస్ లేదు. ఇదిగోండి, పికాక్ షేప్ ఇచ్చారు, ఫేస్ కనబడట్లా. కళ్ళేవి అక్కడ? కళ్ళు లేవు, కళ్ళేవి, కళ్ళు లేవు, కళ్ళు లేవు సిస్టర్. పికాక్ లాగా షేప్ ఇచ్చారు కానీ కళ్ళు కనిపించట్లేదు మరి అట్లకి. అయితే తీసుకుంటారా లేదా అనేది మీ చాయిస్ సిస్టర్స్, ఓకేనా? ఈ శారీ నంబర్ వచ్చేసి 5, మళ్ళీ ఒకసారి పెడతా. శారీ నెంబర్ వచ్చేసి 6. ఇంతకు ముందు కూడా మనం నావీ బ్లూ కలర్ చూసాం. ఆ నావీ బ్లూ కలర్కి ఏమో peacock blue and copper sulphate blue కలర్తో పళ్ళు అండ్ బోర్డర్స్ ఇచ్చారు. కానీ ఈ నావీ బ్లూ కలర్కి ఏమో గ్రీన్ కలర్తో ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. Navy blue and green colour వచ్చింది. మళ్ళీ ఎప్పటికొస్తాయో తెలీదు సిస్టర్స్ ఈ శారీస్, ఆర్డర్ అయితే పెడతాను. ఇది green colour combination. Sari number 7, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు సిస్టర్స్. ఇదే కలర్ ఇంకొకటి కూడా వస్తుంది సిస్టర్. ఇది 7 నెంబర్ కదా, అది 9 నెంబర్లోనో ఏమో వస్తుంది, చూద్దాము ఏ నెంబర్లో అనేది నాకు ఐడియా లేదు. కాకపోతే ఇదే కలర్ వస్తుంది, కాకపోతే బ్లౌజ్ కలర్ కాంబినేషన్ చేంజ్ ఉంటుంది. అయినా కూడా దానికి మేము సపరేట్ నెంబర్ అయితే పెట్టేశాము. ఇది మనకి peacock blue and green mixed colour ఉంటుంది కదా, ఆ కలర్లో ఇచ్చారు. దానికి చక్కగా మనకి చంద్రకాంత పింక్ కలర్ వచ్చేలాగా బోర్డర్ అయితే వచ్చింది. అయితే అది పీకాక్ బాడీ లాగా అయితే కనిపిస్తోంది. ఇది మనకి పళ్ళు పింక్ కలర్తో వచ్చింది ఇది. అయితే ఇంకొకటి చెప్పాను కదా, దానికి నాకు తెలిసి బ్లౌజ్ చేంజ్ అవుతుంది అనుకుంటా. ఇది మనకి పింక్ కలర్ బ్లౌజ్లో ఇచ్చారు కలర్ కాంబినేషన్. ఒకసారి ఈ రెండు పక్క పక్కన పెడతాను చూడండి, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. మూడు కనిపిస్తున్నాయి మీకు స్క్రీన్ మీద. ఇది మనకేమో పళ్ళు, సారీ బాడీ పార్ట్ వచ్చింది. ఇక్కడ పెట్టు, బాడీ పార్ట్ వచ్చింది. కొంచెం తిప్పు, ఇది బాడీ పార్ట్ వచ్చింది సిస్టర్స్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. 3 కలర్స్ మీరు ఇక్కడే చూడొచ్చు జరీతో. నెక్స్ట్ ఇంకొక చీర చూపిస్తా. శారీ నెంబర్ 8, అందరికీ ఇష్టమైన colour orange and purple colour combination sari అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసరికి మీకు చిన్న చిన్న బుటీస్తో ఒక 20 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఈ లైన్ ఉంది, దీని కింద ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక లైన్ కూడా ఉంది. అంటే మీకు అన్నీ ఇక్కడ మా దగ్గర కనిపించకపోవచ్చు, వెనకాల లైన్లో ఒక 20 శారీస్ అయితే ఉన్నాయి. ఒకసారి పళ్ళు దగ్గర నుంచి చూద్దామండి, బ్లౌజ్ దగ్గర నుంచి. పర్పుల్ కలర్లో బ్లౌజ్, పర్పుల్ విత్ జరీతో మనకి పళ్ళు పర్పుల్ బోర్డర్తో శారీ. ఓకేనా? ఆరెంజ్ కలర్. శారీ నెంబర్ వచ్చేసి 8. శారీ నెంబర్ 9. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్, అంటే బ్రింజాల్ కలర్లో వచ్చిందండి. ఇది కూడా లాస్ట్ టైం రాలేదు మనకి. చంద్రకాంత పింక్ అండ్ గ్రేప్ కలర్ వచ్చింది, కానీ ఈ కలర్ రాలేదు. శారీ నెంబర్ వచ్చేసి 9 నెంబర్. ఇది ఒకసారి చూడండి మొత్తం. ఫస్ట్ పళ్ళు దగ్గర నుంచి బ్లౌజ్ దగ్గర నుంచి చూపిస్తాను. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. Peacock blue with gold colour, gold జరీతో మనకి పళ్ళు వచ్చింది. సారీ, పళ్ళు బ్రింజాల్ కలర్తో శారీ మొత్తం. వీటికి సంబంధించిన స్నాప్స్ ఓన్లీ వాట్సాప్ గ్రూప్లో పెడతాము. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే మా నెంబర్కి మెసేజ్ చేయండి, గ్రూప్లో జాయిన్ చేయండి అని మా వాళ్ళు జాయిన్ చేస్తారు. శారీ నెంబర్ వచ్చేసి 9. శారీ నెంబర్ 10. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఇంతకుముందు చెప్పాను కదా అండి, సేమ్ కలర్ ఇంకొక చీర వస్తుందండి, దానికి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అయితే ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ బ్లౌజ్లో ఇచ్చారు. టొమాటో రెడ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ బ్లౌజ్లో చక్కగా షైనింగ్తో చాలా బాగుంది. మీరు కూడా కావాలంటే ఇప్పుడు నా బ్లౌజ్కి స్టోన్స్ పెట్టుకున్నాను కదా, శారీ కలర్ స్టోన్స్ అన్నమాట. అంటే ఇది నేను వేరే శారీ మీదది, ఆ శారీ కలర్ అయితే బ్లౌజ్కి స్టోన్స్ పెట్టించుకున్నా. నా బ్లౌజ్ చూపించు. ఓకే, వీటికి కూడా మీకు స్టోన్స్ కావాలి అంటే మీరు ఒకసారి చెప్పండి. అవి కూడా స్టోన్స్ కూడా ఉన్నాయి, దానికి దగ్గరగా మ్యాచింగ్లో ఏవైతే ఉన్నాయో ఆ స్టోన్స్ మేము మీకు పంపిస్తాము. ఓకే, దానికి మీరు 75 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది ఎక్స్ట్రా. ఒక ప్యాకెట్, ఒక గ్లూ ప్యాకెట్ రెండు వస్తాయి అన్నమాట. ఇది మనకి peacock blue colour combination, blue and green mixed colour. Sari టోటల్గా ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 10. శారీ నెంబర్ వచ్చేసి 11 అండి. ఇది green colour and red colour కాంబినేషన్తో వచ్చింది శారీ. ఒకసారి శారీ మొత్తం చూపిస్తాను. Red colour blouse, red colour పళ్ళు, గ్రీన్ కలర్తో మనకి బాడీ పార్ట్. ఇదిగోండి, ఇది red colour blouse, red colour కాంబినేషన్లో మనకి పళ్ళు, గ్రీన్ కలర్తో మనకి శారీ వచ్చింది. ఓకేనా? శారీ నెంబర్ వచ్చేసి 11. శారీ నెంబర్ 1 అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. శారీ చూడండి, ఇది వచ్చేసి మనకి బచ్చల పండు రంగు కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. గ్రీన్ కలర్ బోర్డర్తో అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం చూపించమ్మా శారీ అంతా కూడా ఎలా ఉంటుందని. ఇది చక్కగా మనకి కుచ్చుళ్ళు ఎలా పెడితే అలా అలా నిలబడిపోయి ఉంటుందండి. నేను అసలు ఎక్కువ సెట్ కూడా చేయలేదు, నార్మల్గా ఇలా పెట్టేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను షూట్కి. ఎంత మంచిగా సెట్ అయిందో మీకు చూస్తే అర్థమైపోతుంది. చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. డ్రై వాష్ చేయించుకునే వాళ్ళు చేయించుకోవచ్చు, లేదు అంటే షాంపూ వాష్ అయితే చేసుకోవచ్చు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కలర్ ఇది నేను పిన్ పెట్టేశాను ఇక్కడ. బ్లౌజ్ కలర్ అయితే ఇది ఇలా ఉంటుంది. ఈ గ్రీన్ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ శారీస్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, 999 రూపీస్ శారీస్, అవి తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఈ కలెక్షన్ ఎలా ఉంది అనేది ఈ వీడియో కింద కమెంట్ చేశారనుకోండి, ఈ శారీస్కి సంబంధించి అని వాళ్ళకి అర్థమవుతుంది. చక్కగా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి కమెంట్ అయితే చేశారంటే ఇంకో కొంతమందికి రివ్యూ లాగా యూజ్ అవుతుంది. Okay, love you all. కింద డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి, చదవండి. ఓన్లీ DTDC service మాత్రమే ఉంది, పోస్టల్ సర్వీస్ లేదు. Thank you.